Good morning aspirants. ఈ video A P P S C group two Indian ఎకానమీకి సంబంధించిన వీడియో. గ్రూప్ టూ కొత్త సిలబస్లో ఎకానమీకి సంబంధించి first chapter the structure of Indian economy, economic planning and policies. ఎకానమీలో మంచి స్కోర్ను సాధించాలంటే ప్రతి కాన్సెప్ట్ పైన లోతైన అవగాహనను కలిగి ఉండాలి. ఇండియన్ హిస్టరీని మనం చదివే విధానం వేరుగా ఉంటుంది. ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్ ను చదివే విధానం వేరుగా ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీని అలాగే ఇండియన్ ఎకానమీని మనం చదివే విధానంలో డిఫరెన్స్ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఎకానమీ అంటేనే కాన్సెప్ట్ బేస్డ్ సబ్జెక్టు. బట్టి కొట్టడం అన్నది ఎకానమీలో కుదరని పని. ఈ వీడియోలో బేసిక్స్ ఆఫ్ the ఎకానమీని మనం డిస్కస్ చేద్దాం. ఎగ్జామినేషన్ లోపు ఇండియన్ ఎకానమీని సిలబస్ వారీగా మనం కంప్లీట్ చేసుకుందాం.
ఎకనామిక్స్ అన్నది ప్రధానంగా పరిమితంగా ఉన్న వనరులను వినియోగించుకుంటూ మానవ జాతి యొక్క అపరిమితమైన కోరికలను సంతృప్తిపరచడానికి గల మార్గాలను అన్వేషించుకుంటూ వాటికి అవసరమైన ప్రిన్సిపల్స్ను, రూల్స్ను, సిద్ధాంతాలను రూపొందించడం పైన ప్రధానంగా ఫోకస్ చేస్తుంది ఎకనామిక్స్ అన్నమాట. ఎకానమీ అనేది ప్రధానంగా ఒక దేశం యొక్క ఆర్థిక పరిస్థితులపైన దృష్టిని కేంద్రీకరిస్తుంది. అంటే for example Indian economy, China economy, American economy ఇలాగనమాట. అంటే ఒక దేశ ఆర్థిక వ్యవస్థలో గల ఉత్పత్తి, వినియోగం, పంపిణీ, నిర్వహణ, వాటిలో గల లోపాలు, వాటి యొక్క ప్రభావాలు, వీటిపైన ప్రధానంగా ఫోకస్ చేస్తుంది ఎకానమీ అన్నది. అయితే అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎకనామిక్స్ అన్నది థియరీ పార్ట్, ఎకానమీ అన్నది అప్లికేషన్ పార్ట్. ఈ యొక్క రెండు పదాల మధ్య ఒక చిన్న విభజన రేఖ ఉన్నది అనే విషయాన్ని మాత్రం గుర్తించాలన్నమాట. ఎకనామిక్స్ లో గల సిద్ధాంతాలను మనం ఒకసారి పరిశీలిస్తే ఫిజిక్స్ లో లాగా లేదా కెమిస్ట్రీలో లాగా లేక అస్ట్రానమీలో లాగా ఒకే సిద్ధాంతాన్ని ప్రపంచమంతా అప్లై చేస్తామంటే ఎకనామిక్స్ లో అది సాధ్యపడదు అనమాట. ఎందుకనగా ప్రపంచవ్యాప్తంగా ఒకే ఆర్థిక సిద్ధాంతం ఉన్నప్పటికీ దాన్ని అమలు చేసే విధానంలో దేశ దేశానికి మధ్య అనేక తేడాలు మనకు కనిపిస్తాయన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ద్రవ్యోల్బణ పరిస్థితులు తీసుకుంటే ద్రవ్యోల్బణం అన్నది ప్రపంచవ్యాప్తంగా ఉంటుందన్నమాట. కానీ అమెరికాలో ఏర్పడ్డ ద్రవ్యోల్బణానికి గల కారణాలు, ఇండియాలో ఏర్పడ్డ ద్రవ్యోల్బణానికి గల కారణాలు, అమెరికాలో, జపాన్లో ఇలా వేరువేరుగా కారణాలు ఉంటాయి. వాటి పరిష్కార మార్గాలు కూడా వేరువేరుగా ఉంటాయన్నమాట. సో ద్రవ్యోల్బణం పైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించినప్పటికీ కూడా అది వివిధ దేశాలలో గల సామాజిక నేపథ్యాన్ని, సామాజిక వైరుధ్యాన్ని బట్టి దాన్ని అమలు చేసే విధానం వేరువేరుగా ఉంటుందన్నమాట. అనగా ద్రవ్యోల్బణాన్ని నివారించడానికి అమెరికాలో చేపట్టిన చర్యలను తీసుకొని వచ్చి ఇండియాలో అమలు చేస్తాం, లేదా చైనాలో అమలు చేస్తాం, లేదా జపాన్ ఆర్థిక వ్యవస్థలో అమలు చేస్తామంటే అది కొన్ని సందర్భాల్లో విఫలం కావచ్చు, అది అంతగా ఆశించిన ఫలితాలను ఇవ్వకపోవచ్చు అనమాట. సో ఇక్కడ సిద్ధాంతం ఒకటే ఉన్నప్పటికీ కూడా అప్లికేషన్లో అన్నది అనేక రకాలైన వైరుధ్యాలను మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితిని గమనించాలన్నమాట. ఇక ఆర్థిక వ్యవస్థలోని రంగాలను మనం ఒకసారి చూస్తే సాధారణంగా మూడు రంగాలుగా విభజన చేయడం జరుగుతుంది ఆర్థిక వ్యవస్థను. నెంబర్ వన్ ప్రైమరీ సెక్టర్ అంటే ప్రాథమిక రంగం, నెంబర్ టూ సెకండరీ సెక్టర్ లేదా పారిశ్రామిక రంగం, నెంబర్ త్రీ సర్వీస్ సెక్టర్ లేదా టెర్షియరీ రంగం అన్నమాట. దాన్నే తృతీయ రంగం అంటాం తెలుగులో అన్నమాట. ఇక ప్రాథమిక రంగంలో ఏ ఏ ఉపరంగాలు ఉంటాయో మనం ఒకసారి చూస్తే ప్రాథమిక రంగం అన్నది ప్రధానంగా వ్యవసాయ ఆధారిత రంగం అన్నమాట. అంటే ఈ ప్రాథమిక రంగంలో వ్యవసాయానికి సంబంధించిన అన్ని రంగాలు ఇందులో అంతర్భాగంగా ఉంటాయన్నమాట. ప్రాథమిక రంగం అన్నది ప్రకృతి సహాయంతో ఉత్పత్తి చేసే రంగం అన్నమాట. ప్రైమరీ సెక్టర్లో వ్యవసాయం, అడవులు, చేపలు, మత్స్య సంపద, పశుపోషణ ఇలా మొదలైన అనేక రంగాలు ఇందులో అంతర్భాగంగా ఉంటాయి. ఇక ద్వితీయ రంగాన్ని ఒకసారి చూస్తే ద్వితీయ రంగం అన్నది ప్రధానంగా పారిశ్రామిక రంగం అన్నమాట. ఈ రంగంలో ప్రధానంగా మానవ జీవనానికి అవసరమైన వస్తువులను ఉత్పత్తి చేసే అన్ని రకాల పరిశ్రమలు కూడా ఇందులో అంతర్భాగంగా ఉంటాయన్నమాట. అనగా ఇందులో భారీ పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలు, వర్క్ షాప్స్, మిల్లులు మొదలైనవన్నీ ఇందులో అంతర్భాగంగా ఉంటాయన్నమాట. వీటి గురించి డీటెయిల్గా మనం చాప్టర్ వారీగా డిస్కస్ చేసే సమయంలో మరింత డీటెయిల్గా తెలుసుకోవడం జరుగుతుంది ప్రతి రంగం గురించి అన్నమాట. తర్వాత తృతీయ రంగం వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్నే సేవా రంగం అని కూడా పిలుస్తారు, సర్వీస్ సెక్టర్ అని కూడా పిలుస్తారు అనమాట. ఈ రంగంలో ప్రాథమిక మరియు ద్వితీయ రంగాలలో లేని అన్ని సేవలు కూడా తృతీయ రంగంలోకి రావడం జరుగుతుంది అనమాట. అనగా వర్తక వాణిజ్యాలు, రవాణా, ఆఫీసులు, గ్రంథాలయాలు ఇలాగా అనేక సేవలు తృతీయ రంగంలో అంతర్భాగంగా ఉంటాయన్నమాట. ఈ మూడు రంగాలకు సంబంధించిన విశ్లేషణాత్మకమైన సమాచారాన్ని మనం చాప్టర్ వారీగా డిస్కస్ చేసుకునేటప్పుడు ఇన్ డీటెయిల్గా రంగాల వారీగా తెలుసుకుంటాం. మరియు జీడిపిలో ఈ యొక్క రంగాల పాత్ర ఎలా ఉంది, ఎలా మారుతుంది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఈ ట్వంటీ ట్వంటీ టూ వరకు అన్న విషయాల గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించే నాటికి భారతదేశ ఆర్థిక వ్యవస్థ అన్నది పూర్తిగా నష్టాల్లో కూరుకుని పోయింది. ముఖ్యంగా వలసవాదులు భారతదేశ ఆర్థిక వ్యవస్థను కేవలం ముడి సరుకులు ఎగుమతి చేసే కర్మాగారంగా మార్చేశారు భారతదేశాన్ని అన్నమాట. ముఖ్యంగా ప్రతి దేశ ఎకానమీకి వ్యవసాయ రంగం కానీ మరియు పారిశ్రామిక రంగాలు అనేటివి వెన్నెముక లాంటి రంగాలు అన్నమాట. అయితే స్వాతంత్రం సిద్ధించే నాటికి మన భారతదేశంలో వ్యవసాయ రంగం మరియు పరిశ్రమల రంగం రెండు కూడా నిర్మాణాత్మక వైఫల్యాన్ని కలిగి ఉన్నాయన్నమాట. ముఖ్యంగా డ్రైన్ ఆఫ్ వెల్త్, సంపద వలస అన్నది విపరీతంగా జరిగింది. మన దేశ వర్తక వాణిజ్యాలు అన్నవి అత్యంత తీవ్ర స్థాయిలో నష్టపోవడం జరిగిందనమాట. ఇక స్వాతంత్రం సిద్ధించే నాటికి మన యొక్క సామాజిక రంగాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందనమాట. అంటే మన దేశ లిటరసీ రేట్ అన్నది కేవలం సెవెంటీన్ పర్సెంట్ మాత్రమే ఉంది. అట్ the same time మన యొక్క లైఫ్ ఎక్స్పెక్టెన్సీ రేట్ అన్నది కేవలం thirty two point five years మాత్రమే ఉందన్నమాట. తర్వాత పరిశ్రమల రంగాన్ని మనం ఒకసారి చూస్తే వలసవాదుల కబంధాస్తాల్లో భారతీయ పారిశ్రామిక వ్యవస్థ చిక్కుకొని పోయిందనమాట. భారతీయ పెట్టుబడిదారులందరూ బ్రిటిష్ మూలధనంపై ఎక్కువగా డిపెండ్ కావడం జరిగిందనమాట. సో ఈ కారణంగా మన దేశంలో ఉన్న కొద్ది గొప్ప పరిశ్రమలలో కూడా బ్రిటిష్ ఆధిపత్యం అనేది చెలాయించబడిందనమాట. ముఖ్యంగా షిప్పింగ్, బ్యాంకింగ్, బీమా రంగాలు మొదలైన రంగాల్లో వలసవాదుల ఆధిపత్యం అన్నది మనకు సుస్పష్టంగా మనకు కనిపిస్తుంది అనమాట. తర్వాత ఉత్పత్తి రంగాన్ని మనం ఒకసారి చూస్తే స్వాతంత్రం సిద్ధించే నాటికి మన దేశ ఉత్పాదకత రంగం అన్నది స్తబ్దత కాలాన్ని ఎదుర్కొంటోంది అని చెప్పొచ్చు అనమాట. తర్వాత పర్ క్యాపిటా గ్రోత్ రేటును కూడా చూసుకున్నప్పటికీ సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ సెవెంటీ మధ్య కాలంలో పర్ క్యాపిటా గ్రోత్ రేట్ అనేది దాదాపుగా శూన్యమని చెప్పొచ్చు అనమాట. తర్వాత ఎయిటీన్ సెవెంటీ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ మధ్య కాలంలో కేవలం జీరో పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే పర్ క్యాపిటా గ్రోత్ రేట్ అనేది బ్రిటిష్ రికార్డులో నమోదైన అంశం అనమాట. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తించాల్సి ఉంటుందండి. అదేంటంటే మన భారతీయ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి రికార్డ్స్ అన్ని బ్రిటిష్ వారే మెయింటైన్ చేశారు. అయితే బ్రిటిష్ వారి రికార్డ్స్లో ఉన్న సమాచారానికి సంబంధించి వాస్తవికత ఎంతవరకు ఉంది అన్న విషయాలను ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. వీడియో లెంత్ పెరుగుతున్న కారణంగా ఇంతటితో ఈ వీడియోని ముగిద్దాం. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఇంట్రడక్షన్లోని మరికొన్ని ముఖ్యమైన అంశాలను నెక్స్ట్ వీడియోలో కొనసాగిద్దాం. తర్వాత సిలబస్ ప్రకారం చాప్టర్ల వారి విశ్లేషణతో వీడియోస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. And please like, share and subscribe my channel for regular update. And thank you for watching my video.